ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మరి 2021లోకి మనం ఇక మరి 2 రోజుల్లో రాబోతున్నాం. మరి కొత్త ఏడాదిలో రాసుల విషయంలో మరి astrology ప్రకారం మనకు ప్రతికూలంగా ఉంటుందా, అనుకూలంగా ఉంటుందా, లాభాలు ఉంటాయా, నష్టాలు ఉంటాయా, అసలు astrology ప్రకారం రాశి పరిస్థితులు ఏం చెప్తున్నాయి? మరి ఈ 2020లో మనం కరోనాతో చాలా బాధపడ్డాం. మరి 2021లో కూడా అటువంటివి ఏమన్నా ఉంటే మరి ఇంకా భయపడుతూ ఉంటాం. మరి అసలు astrology ప్రకారం రాశి చక్రాలు ఏం చెప్తున్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటికే చాలా మంది 2020 కరోనా గురించి మర్చిపోవడానికి ప్రయత్నిస్తున్నారు. 2021లో కరోనా కష్టాల నుండి బయటపడి కొత్త ఆశలు, కోరికలు, అంచనాల గురించి ఆలోచించడం మొదలుపెట్టారు. కొత్త సంవత్సరం అంటేనే ప్రతి ఒక్కరి మధ్యలో ఏవేవో ఆలోచనలు మెదలవుతూ ఉంటాయి. వీటన్నిటి సంగతి పక్కన పెడితే జ్యోతిష శాస్త్ర ప్రకారం 2021 కొత్త ఏడాదిలో మీ రాశి చక్రాలను బట్టి గ్రహాల కదలిక ఆధారంగా మీ జాతకం ఎలా ఉంటుంది, మీకు ఏ విషయాల్లో అనుకూలంగా ఉంటుంది, ఎవరెవరి కలలు సాకారం అవుతాయి అనే విషయాలు మరి రాశి ఫలాల నుంచి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో బాగా ఉండబోతుంది. వీరి జీవితంలో కొత్త ఏడాదిలో చాలా విషయాల్లో సానుకూల మార్పులు ఉంటాయి. నూతన సంవత్సరం ప్రారంభంలో మీరు కొంత గొప్ప విజయాన్ని చూస్తారు. సంవత్సరం మధ్యలో మీ ఆర్థిక పరిస్థితి పెద్ద మెరుగుదల పొందే సూచనలు కనిపిస్తున్నాయి. మీ కుటుంబ జీవితంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కానీ కుటుంబంతో మీ సంబంధాలు బాగుంటాయి. ఆరోగ్యం గురించి ఈ సంవత్సరం మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ఆహారం మరియు పానీయాల్లో నిర్లక్ష్యం అయితే చేయకూడదు. ఇక వృషభ రాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే మీరు కొత్త సంవత్సరంలో కొన్ని సందర్భాల్లో మంచి విజయాన్ని పొందుతారు. అదే సమయంలో కొన్ని సందర్భాల్లో మీకు నిరాశ కూడా ఎదురవుతుంది. సంవత్సర ప్రారంభంలో మీరు కొన్ని పెద్ద మార్పులు ఎదుర్కొంటారు. మార్చిలో ఆర్థిక సమస్యల కారణంగా మీరు చాలా ఒత్తిడికి లోనవుతారు. ఇక వ్యాపారులు ఈ సంవత్సరం చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఉద్యోగస్తులు కావాల్సిన చోటికి బదిలీ కావచ్చు. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. మీరు వివాహం కాని వారైతే ఈ సంవత్సరం మీరు మీ జీవిత భాగస్వామిని పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక మిథున రాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సర ప్రారంభంలో చాలా బాగా ఉండబోతుంది. ఈ కాలంలో నిరుద్యోగులకు ఉపాధి లభించే అవకాశం ఉంది. మీరు మీ డ్రీమ్ జాబ్ కూడా పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇదే సమయంలో వ్యాపారులకు సంవత్సరం మధ్యలో కొన్ని సమస్యలు అయితే ఉన్నాయి. మీ పనిలో పొరపాట్లు జరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఈ సమస్యలు త్వరలో పరిష్కరించబడతాయి. ఆర్థిక పరంగా మీరు ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను పొందుతారు. సంవత్సరం చివరిలో సంపద లాభదాయకంగా ఉండబోతుంది. ఈ సంవత్సరం కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. కొంతమంది ఇంటి సభ్యులతో మీ సంబంధాలు క్షీణించే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కర్కాటక రాశి. ఈ రాశి వారు 2021 సంవత్సరంలో మంచి ఫలితాలను పొందుతారు. మీరు ఈ సంవత్సరం మీ కృషికి తగ్గట్టు సరైన ఫలితాలను పొందే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. సంవత్సర ప్రారంభంలో మీరు కొన్ని కొత్త మార్పులు ఎదుర్కోవచ్చు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో సైతం మీరు మీ అన్ని పనులను పూర్తి చేయగలుగుతారు. వ్యాపారం చేసేవారు లాభం పొందడానికి మంచి అవకాశాలు పొందవచ్చు. ఇక ఉద్యోగస్తులు ఈ ఏడాది ప్రమోషన్ పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా మీకు మెరుగయ్యే బలమైన అవకాశాలు ఉన్న సంవత్సరం చివరిలో మీ జీవిత భాగస్వామితో మీ సంబంధం విచ్ఛిన్నం కాబోతుంది. మీరు తెలివిగా పనిచేస్తూ మీరు చాలా సమస్యలను నివారించుకోవచ్చు. ఆరోగ్యపరంగా ఈ ఏడాది కొన్ని సమస్యలు అయితే రాబోతున్నాయి. ఇక సింహరాశి. ఈ రాశి వారు 2021 సంవత్సరంలో అనేక ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సిన సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. మీరు ఏదైనా రంగంలో విజయం సాధించాలంటే మీరు చాలా కష్టపడాల్సి ఉంటుంది. మీ పని ఏది సులభంగా అయితే పూర్తి కాదు. మీరు పని చేస్తూ కష్టపడుతూ ఉంటే ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు మీకోసం చాలా బిజీగా ఉండబోతారు. మరోవైపు ఉద్యోగస్తులైతే ఈ కాలంలో కూడా మీరు పదోన్నతి పొందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారం చేసేవారికి అక్టోబర్ చాలా ముఖ్యమైనది. మీరు కోర్టుకు సంబంధించిన ఏదైనా పాత కేసులో మీరు విజయాన్ని పొందవచ్చు. ఆర్థికపరమైన ఇబ్బందులతో మీ మానసిక సమస్యలు అయితే పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. కాబట్టి మానసికంగా మీరు దృఢంగా ఉండడం ఎంతైనా మంచిది. ఇక కన్య రాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో ఆర్థిక పరంగా చాలా బాగా ఉండబోతుంది. ఈ సమయంలో అకస్మాత్తుగా డబ్బు సంపాదించడానికి బలమైన అవకాశం కూడా ఉంది. ఈ సంవత్సరం మీరు మీ కృషి మరియు అవగాహన బలం మీద చాలా డబ్బు సంపాదించగలుగుతారు. మీరు ఉద్యోగాన్ని మార్చాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ సంవత్సరం మీరు పెద్ద కంపెనీలో మంచి ఉద్యోగం పొందుతారు. మరోవైపు మీరు మీ సొంత వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే ఈ సంవత్సరం మీ కోరిక కూడా నెరవేరుతుంది. మీరు వివాహం కాని వారైతే ఈ సంవత్సరం మీకు వివాహం జరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇక తులారాశి. ఈ రాశి వారు 2021 సంవత్సరంలో మీ కృషికి తగ్గట్టుగా సరైన ఫలితాలు పొందుతారు. సంవత్సర ప్రారంభంలో మీకు చాలా బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు మీ ప్రయత్నాల్లో గొప్ప విజయాన్ని పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞానం బలం మీద మీరు పెద్దదాన్ని సాధించే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. సంవత్సరం మధ్యలో మీకు ఆర్థికంగా చాలా బాగుంటుంది. మీ వివాహ జీవితానికి సెప్టెంబర్ నుండి డిసెంబర్ వరకు చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు మీ పిల్లలకు సంబంధించిన కొన్ని శుభవార్తలు కూడా వింటారు. ఇక వృశ్చిక రాశి. ఈ రాశి వారు 2021 సంవత్సరంలో మంచి ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సరం పెండింగ్ లో ఉన్న కొన్ని పనులు పూర్తవుతాయి. మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీరు చేసిన ప్రయత్నాలు కూడా విజయవంతం అవుతాయి. శ్రామిక ప్రజల ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారం కూడా పెరుగుతుంది. మీ కుటుంబ జీవితంలో ఆనందం మరియు శాంతి ఉండబోతుంది. ఇక మీ ప్రియమైన వారితో మీ సంబంధాలు బలపడితే ఈ సంవత్సరం విద్యార్థులకు చాలా అదృష్టంగా ఉంటుంది. ఇంజనీరింగ్, లా, మెడికల్ మొదలైనవి చదివే విద్యార్థులు శుభ ఫలితాలను పొందవచ్చు. ఇక ధనుసు రాశి. ఈ రాశి వారు 2021 సంవత్సరం ప్రారంభంలో బాగా ఉండబోతుంది. ఈ సమయంలో మీరు ఆర్థిక పరమైన విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ కాలంలో మీరు మంచి డబ్బు సంపాదించగలుగుతారు. అయితే ఇది ఉన్నప్పటికీ మీరు మీ ఖర్చులను నియంత్రించలేరు. ఇది కాకుండా మీ పూర్వీకుల ఆస్తిపై కూడా చర్చ జరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఏప్రిల్ నుండి జూలై వరకు మీకు కొంత ఉపశమనం లభిస్తుంది.
అలాగే కష్టపడి పనిచేసే వారికి పురోగతి ఉంటుంది. మీరు వ్యాపారం చేసేవారైతే కొన్ని కొత్త మార్పులు ఎదుర్కొంటారు. అయితే ఎలాంటి అడ్డంకులు ఉన్నప్పటికీ మీరు విజయం సాధించవచ్చు. సంవత్సరం చివరిలో కుటుంబంతో కలిసి ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది. ఇక మకర రాశి. ఈ రాశి వారు 2021 సంవత్సరంలో కొన్ని కొత్త ఒడిదుడుకులను ఎదుర్కోవాల్సిన సూచనలు కనిపిస్తున్నాయి. సంవత్సర ప్రారంభంలో మీకు సాధారణంగా ఉండబోతుంది. ఈ సమయంలో మీకు చిన్న చిన్న సమస్యలు అయితే ఉంటే మే నుండి జూలై వరకు సమయం మీకు కొద్దిగా ప్రతికూలంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యం గురించి చాలా ఆందోళన చెందుతారు. మీ ఖర్చులు కూడా పెరుగుతాయి. ఆతిథ్యం అంటే హోటల్ మేనేజ్మెంట్, ఫ్యాషన్ డిజైనింగ్, నటన మొదలైన రంగాలతో సంబంధం ఉన్న వ్యక్తులకు ఈ సంవత్సరం గొప్పగా ఉండబోతుంది. ఈ సంవత్సరం కుటుంబ జీవితంలో పెద్ద సమస్యలు అయితే లేవు. అయితే మీరు మీ కుటుంబ సభ్యులకు తగినంత సమయం ఇవ్వాలని గుర్తుంచుకోండి. ఇక కుంభరాశి. ఈ రాశి వారికి 2021 సంవత్సరంలో మంచి ఫలితాలు ఉన్నాయి. పనికి సంబంధించి అనుకూలంగా ఉన్నాయి. వ్యాపారం చేసేవారు వ్యాపార నిమిత్తం ఈ సంవత్సరం చాలా ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇది మీకు తగిన ప్రయోజనం కూడా లభిస్తుంది. మీ వ్యాపారాన్ని పెంచుకోవాలని మీ కల నిజమవుతుంది. మరోవైపు కష్టపడి పనిచేసేవారు విదేశాలకు వెళ్లే అవకాశాలు కూడా లభిస్తున్నాయి. మీరు విద్యార్థి అయితే మే నుండి జూలై వరకు సమయం మీకు చాలా ముఖ్యమైనది ఉంది. మీ కుటుంబంలో కొత్త అతిథి కూడా రావచ్చు. ఇక మీనరాశి. ఈ రాశి వారికి 2020 సంవత్సరంలో కొన్ని విషయాల్లో గొప్ప ఉపశమనం పొందే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు డబ్బు సంబంధిత ఆందోళన నుండి బయటపడే అవకాశం ఉంది. ఇదే సమయంలో మీరు పెద్ద రుణాన్ని కూడా తిరిగి చెల్లించగలుగుతారు. ఇక ప్రేమ వివాహం చేసుకున్న ప్రజలకు ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు పరిస్థితులు ప్రతికూలంగా ఉన్నాయి. ఈ సమయంలో మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. మీరు జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం చట్టపరమైన పందాలకు దూరంగా ఉండడం ఎంతైనా మంచిది. సో ఫ్రెండ్స్, ఇదండి 2021 సంవత్సరంలో మరి అన్ని రాశుల వారి ఫలితాలు క్లుప్తంగా ఎలా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇందులో మీ రాశి ఏదైతే ఉందో దాన్ని బట్టి ఒక అంచనా వేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching friends.